Hello guys, welcome back to HemaPavan channel. So మేమైతే న్యూ ఇయర్కి మదురై వచ్చేసామన్నమాట. మదురై వచ్చి ఇప్పుడు దర్శనం చేసుకున్నాము. Today 29th December. So మేము వచ్చేటప్పుడు అయితే ట్రైన్లోనే వచ్చాము, వెళ్ళేటప్పుడు ఫ్లైట్ చేసుకున్నాము. అండ్ మదురై టెంపుల్ గురించి చెప్పాలంటే చాలా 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 బాగుంది. దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోయింది. అండ్ నెక్స్ట్ మేము వచ్చింది అక్కడే ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. సో ఇది ఒక ప్యాలెస్. సో దీనికి కూడా చాలా హిస్టరీ ఉంది. సో ఇది ఒక విజిట్ పాయింట్ అనమాట, టూరిస్ట్ ప్లేస్.
ఇది చూడండి ఎలా ఉందో. అయినా మనం కూడా లవ్ అని రాద్దాం, వద్దు రాయకూడదు.
దా.
ఎంత ఎంత రౌండ్గా సాఫ్ట్గా ఉందో చూడు ఒక్కొక్కటి.
తల్లి
శామ్
చాలే చూసింది దా.
పైన అట్లా చూస్తూనే ఉంది. ఏయ్, ఏం చేస్తున్నా? దా palace, apple apple. Wow. Sam.
So this is another temple. ఇది కూడా చాలా చాలా ఫేమస్ ఇన్ మదురై అనమాట. కంపల్సరీ వస్తుంటారు మన ఎవరైతే మదురై విజిట్ చేస్తారో. సో ఇది కూడా చాలా నియర్గానే ఉంటుంది. So this is also another అంటే ఫేమస్ టెంపుల్ చాలా చాలా. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది విజిట్ చేయడానికి. అండ్ ఈ టెంపుల్ కొంచెం లాంగ్ ఉంటుంది మన మదురై నుండి. సో ఇక్కడ కూడా ఒక టైం స్పెండ్ చేయొచ్చు. బట్ ఎప్పుడైనా మీరు వెళ్ళాలనుకుంటే టైమింగ్స్ చెక్ చేసి వెళ్ళడం బెటర్. సో మ్యాక్సిమం ఇప్పుడు ఈ మదురైలో ఏంటంటే మ్యాక్సిమం 12:30 కల్లా టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ఈవినింగ్ 3:30 are 4:30 కల్లా ఓపెన్ అయితే. సో కంపల్సరీ అనేది టైమింగ్స్ చెక్ చేసుకొని వెళ్ళండి. మేమైతే ఈవినింగ్ రెస్ట్ తీసుకున్నాక ఇంకో 2 టెంపుల్స్ అనేవి విజిట్ చేసాము. సో this is how మా మదురై టూర్ అనేది కంప్లీట్ అయింది. సో ఓన్లీ టెంపుల్స్ అండి. మదురైలో ఒకే ఒక ప్యాలెస్ ఉంది అంతే. సో మిగతావన్నీ నార్మల్. అండ్ నెక్స్ట్ మేము మదురై నుండి ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ అయ్యి ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము చూస్తుంది పంబన్ బ్రిడ్జ్. సో యా, మేమంటే రామేశ్వరం అయితే వచ్చేస్తున్నాము ఇప్పుడు Rameswaram. So Madurai to Rameswaram around 3 hours బస్సులో అయితే. సో మేము బస్సులో వెళ్తున్నాము. చాలా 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 అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు నేను చూసింది వేరు అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన ఫీల్ వేరు. Rameswaram is very nice. So అసలు మనం ఆ ఎంట్రీ అవుతుండగానే ఆ సముద్రం చూడగానే అదొక ఫీల్లోకి వెళ్ళిపోయాం. సో నేను ఎప్పుడైతే ఇలా ఈ పంబన్ బ్రిడ్జ్ ఎక్కానో అప్పుడు నాకు హాలిడే మూడ్ అనేది స్టార్ట్ అయిందనమాట. సో వన్స్ మేము రామేశ్వరం రీచ్ అయ్యాక రూమ్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ రామేశ్వరంలో కొన్ని ఈ ఎట్లా అంటే పద్ధతి, we have to follow some procedure, అలా చేస్తారు చేయాలి అన్నారు. ఫస్ట్ ఏంటంటే అగ్నితీర్థంలో బాత్ చేసి ఆ తర్వాత మనకి 22 బావులు ఉంటాయి, ఆ వాటిల్లో స్నానం చేయాలని చెప్పారు. సో అందుకే మేము ఇప్పుడు ఫస్ట్ అగ్నితీర్థం దగ్గరికి వెళ్తున్నాము. సో మా రూమ్ చాలా వాకబుల్ అనమాట, అక్కడికి టెంపుల్కి అన్నిటికీ వాకబుల్. సో అక్కడికి వెళ్ళాము. ఇప్పుడైతే ఇదిగోండి ఇదే అగ్నితీర్థం. సో ఇక్కడ అందరూ ఫస్ట్ స్నానం చేసి ఆ తర్వాత టెంపుల్లో ఉన్న 22 బావులకు వెళ్తారనమాట. సో మేము ఇప్పుడు యాక్చువల్గా నాకు చాలా నచ్చలేదు వాటర్ అయితే. దట్టు మేము వెళ్ళిన రోజు 30th December వర్షం పడుతుంది. అంటే చాలా రైనీగా అన్నట్టు ఉంది. సో నార్మల్గానే ఉంది. అంటే వెళ్ళాలి అంటే వెళ్ళండి, లేకుంటే లేదు. బట్ నేనైతే వెళ్ళాను. సో ఇలా ఒక 5 minutes అట్లా ఎంజాయ్ చేసాము.
11. బా ఎవ్వరు లేరు.
స్నానం అయిపోయింది. స్నానం ఎట్లుంది కదా?
అగ్నితీర్థంలో స్నానం కంప్లీట్ చేసాము. ఇప్పుడు మేము 22 బావుల స్నానములో పోతున్నాము.
స్టాచ్యూ. వర్షం కూడా వస్తుంది కదా.
ఇక్కడ వర్షం 10 నిమిషాలు పడితే ఎండ అర్ధ గంట కాస్తుంది. ఎండ వాన రెండు ఆడుకుంటున్నాయి.
మా చిట్టు తల్లి ఫుల్ ఆడింది, కామ్ అయిపోయింది. ఇప్పుడు తీసుకొచ్చేసాను. ఇష్టం లేదు కదా, ఇష్టం లేదు, ఇష్టం లేదు. ఏం కాదు, స్నానం చేశాక అప్పుడు చక్కగా ఆడుకునేది, సరేనా?
సో ఇది రామేశ్వరం టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్ళాక 25 రూపీస్ టికెట్ తీసుకుంటే వాళ్ళు 22 బావులలో ఉన్న వాటర్ అనేవి మనకు వేస్తూ ఉంటారు.
బావి స్నానాలు ఉన్నాయి. ఒకటి అనుకో.
సో యాక్చువల్గా ఇలా ఉన్నారు కదా వాటరు, సో కొంచెం కొంచెం తీసి చల్లుతూ ఉంటారనమాట మన పైన. సో బాగుంది, ఇది డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఏ టెంపుల్లో ఉండదు, రామేశ్వరంలో కొత్తగా ఉంది. మనకి ఫోన్స్ అలో చేస్తారు బట్ రికార్డ్ చేయకూడదని చెప్తారు. సో నేనైతే ఓన్లీ మా అమ్మని తప్ప ఏమీ రికార్డ్ చేయలేదు. సో ఫైనల్గా మేము బయటకు వచ్చేసాము.
సమన్వి గుడి సమన్వి.
సో ఇంకా మేము బయటకు వచ్చేసాక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నాము. బట్ అప్పటికి క్లోజింగ్ టైం అయిపోయింది 12:30. సో అందుకే మేము ఫ్రెష్ అప్ అయ్యాక ఏకంగా ధనుష్కోడికి స్టార్ట్ అయిపోయాము. అక్కడే మనకి షేరింగ్ ఆటోస్ కానీ ఇవి దొరుకుతాయి అన్నమాట. అక్కడ నుండి వాళ్ళే మనకి ఒక 3 ప్లేసెస్ లాగా తీసుకెళ్తారు. సో ఈ ప్లేస్ ఏంటంటే రాముడు విభీషణుడు ఉన్నారు కదా, సో రావణాసురుడు వాళ్ళ తమ్ముడికి పట్టాభిషేకం చేసిన ప్లేస్ అన్నమాట. సో ఈ ప్లేస్కి తీసుకొచ్చారు ఫస్ట్ అయితే. బేసిక్గా మనము ఇది ధనుష్కోడి అంటే 2 సముద్రాల మధ్యలో వెళ్తాం కదా, ఆ వెళ్ళే దారిలోనే ఉంటుంది. అండ్ ఇదంతా ఒక మినిమం హాఫ్ డే పడుతుంది అనమాట. సో ధనుష్కోడిలో అందుకే అట్లీస్ట్ మార్నింగ్ దర్శనం చేసుకొని ఈవినింగ్ అయినా వెళ్ళాలి, లేదా ఈవినింగ్ దర్శనం చేసుకొని మార్నింగ్ అయినా నెక్స్ట్ డే మార్నింగ్ అయినా వెళ్ళాలి. సో ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ధనుష్కోడి ట్రావెల్ చేస్తున్నాము. సో ఇలా మ్యాప్స్లో చూసుకున్నప్పుడు మాత్రం వచ్చే థ్రిల్ అయితే భలే ఉండేది. సో ఇంకొంచెం సేపట్లో సముద్రంలోకి ఎంట్రన్స్ అవ్వబోతున్న, చుట్టూ సముద్రం మధ్యలో రోడ్డు అన్న థ్రిల్లింగ్ అయితే చాలా బాగుంటుంది. మీరు మ్యాప్స్లో ఓపెన్ చేసి చూసుకోండి, భలే మజాగా ఉంటుంది. సో మీ లొకేషన్ అనేది. And finally we reached Dhanushkodi అనమాట. ఇదే మన ఇండియా లాస్ట్ థింగ్. సో ఇక్కడ నుండి శ్రీలంక ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అంట. సో చాలా చాలా బాగుంది. ఇక్కడ ఏంటి ఒక
One side Bay of Bengal.
సముద్రం, ఇంకొకటేమో ఇండియన్ ఓషన్ అనమాట. సో చాలా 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 బాగుంది. అండ్ ఒకటేమో సైలెంట్ ఉంది, ఒకటేమో అలలు ఎక్కువ ఫోర్స్గా వస్తున్నాయి. సో దీనికి కూడా చాలా స్టోరీ ఉంది. అప్పుడు మన శ్రీరాముడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సో ఈ సముద్రం ఏంటంటే కామ్ ఉంటారు అని.
అండ్ ఇక్కడే చాలాసేపు టైం స్పెండ్ చేసామన్నమాట. చాలా చాలా అంటే ఆ లొకేషన్ మీరు ఫోన్లో చూస్తే ఎలా ఉంది కానీ డైరెక్ట్గా చూస్తే ఆసమ్ అనమాట. వావ్ వావ్, అసలు మన కళ్ళలో నుండి అది తీయలేని ఒక అనుభవం అనమాట. సో ఎప్పటికీ మన లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అలా రెండు సముద్రాల మధ్యలో ఇలా ఫ్యామిలీతో మనం అలా స్పెండ్ చేయడం అనేది చాలా చాలా special to me. That December end of the year. So new ఇయర్కి ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఇంకా నాకు.
ఏ సమన్వి, అమ్మ కుట్టి ఎక్కడున్నావు తల్లి? నాన్న కుట్టి ఇది, అమ్మ కుట్టి కాదు. ఎక్కడున్నాము? ఏ we are in border, India బార్డరా?
Border, India border. ఇక్కడ నుంచి 25 kilometers.
Sri Lanka ఏది చూద్దాం.
Sea route Sri Lanka.
అదిగో అదే కదా శ్రీలంక, ఆ గ్రీన్ కలర్ ఉంది చూడు. ఏ అదే.
అండ్ మా సమన్వి అయితే ఇప్పుడు 1.5 year కూడా లేదు, అప్పుడే అది ఇండియన్ బార్డర్ వరకు వచ్చేసింది. సో నాకైతే అసలు గ్రేట్ అనిపించింది. సో రామేశ్వరం అనుకోకుండా ఇలా ట్రిప్ రావడం, ధనుష్కోడి చూడడం, really really that weather support చేసింది. అదే వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది అయిపోయేది బేసిక్గా బేబీస్కి కానీ. ఇట్లాంటి లొకేషన్స్ ఏంటంటే మనము చూడగలగాలి. సో అది కూడా ఒక బ్లెస్సింగే కదా.
సమన్వి సి. అమ్ములు ఆచి చిట్టి సమన్వి, బుజ్జి సమన్వి, పులక సమన్వి, వేరే అన్వి, బూజీ. Oh shit.
నో.
నెక్స్ట్ మనం 2004లో సునామీ వచ్చి ధనుష్కోడి అంతా కొట్టేసింది కదా. సో అప్పుడు ఆ పాత ఓల్డ్ చర్చెస్ కానీ అక్కడ ఉన్న విలేజ్ అనేది ఎలా ఉండేదో ఇప్పుడు చూపిస్తున్నారు అనమాట. సో బేసిక్గా ఆ పురాతనమైనవన్నీ ఇంకా అలానే ఉన్నాయి కొన్ని. సో అవి చూపిస్తారు. సో అవి కూడా మనం విజిట్ చేసి ఇంకా అక్కడ లోకల్ మార్కెట్స్ ఉంటాయి. సో అన్ని సముద్రంలో దొరికిన స్టోన్స్తో కానీ అండ్ గవ్వలతో చేసినవన్నీ ఉంటాయి.
ఇగో సమన్వి,
సో మనం వాటిని బై చేసుకోవచ్చు.
సమన్వి, అమ్ములు.
సో ఈ విధంగా కొన్ని ప్లేసెస్ ఉంటాయి ధనుష్కోడిలోనే. అవి చూసేసాక మేము రూమ్కి వెళ్ళిపోయి అక్కడ నుండి దర్శనంకి వెళ్ళాము. సో 8:30 వరకే ఉంటుంది టెంపుల్. సో ఎనీవే మేము ఆల్రెడీ వెళ్ళాలనుకున్నాం మార్నింగ్, బట్ అప్పటికి క్లోజింగ్ టైం కాబట్టి ఇప్పుడు ఈవినింగ్ వెళ్తున్నాము. సో దర్శనంకి అయితే చాలా దగ్గర మా రూమ్ నుండి. సో ఎంత టైం పడుతుందో మాకు ఐడియా లేదు, బట్ క్రౌడ్ అయితే తక్కువగా అనిపించారు. మనకి ఫోన్స్ అయితే అలా ఉంటాయి, బట్ లోపల ఏం రికార్డ్ చేయొద్దని చెప్తారు, that one certain point దగ్గర. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళాము, దర్శనం అయిపోయింది, వచ్చేసాము. ఏడుస్తుంది. సో దానికి ఏంటంటే పరిగెట్టాలి, తను వాక్ చేస్తూ ఉంటుంది, ఎత్తుకోవద్దని గోల చేస్తుంది. మళ్ళీ మా హస్బెండ్ తన విధంగా కొంచెం నవ్వించారు అవి ఇవి చూపించి. సో ఫైనల్గా 29, 30 డిసెంబర్లో మేము మదురై అండ్ రామేశ్వరం ఎలా కంప్లీట్ చేసాము. నెక్స్ట్ వీడియో అయితే వెరీ వెరీ ఇంట్రెస్టింగ్, స్ఫటిక దర్శనం చేయబోతున్నాము రామేశ్వరం. సో అది అయ్యాక మేము కన్యాకుమారి వెళ్తామన్నమాట. సో అది కూడా చాలా థ్రిల్లింగ్, 31 డిసెంబర్ ఎప్పటికీ మర్చిపోకుండా. అండ్ ఎండ్ ఆఫ్ the డేలో మేము చూడబోయేది స్ఫటికలింగ దర్శనం. అది చాలా పుణ్యం చేసుకోవాలి. అండ్ that early morning 3:30కి ఉంటుందంట. సో మేము ఇప్పుడు వెళ్ళి ఎర్లీగా పడుకొని మార్నింగ్ లేచి దర్శనంకి వెళ్తాం. ఆ వీడియో కంపల్సరీ చూడండి, నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకోబోతున్నాను. So thank you for watching this video. Please do subscribe to my channel HemaPavan. Thank you. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.